telangana రాష్ట్ర గేయం కొత్తగా గేయం రావడం జరిగింది. జయ జయ హో telangana జననీ జనకేతన జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటై చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పలు జిల్లాలు నీ పిల్లలు ప్రాణమిల్లిన శుభతరుణం, జై telangana జై జై telangana. సో ఇలా మనకి నాలుగు పాదాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ నాలుగు పాదాల్లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ telanganaకు సంబంధించి కొత్త గేయం అయితే ఇవ్వడం జరిగింది. అందెశ్రీ నేపథ్యంలో telangana రాష్ట్ర గీతం జయ హో telangana జనని జయకేతనం అనే పాటను వరంగల్ జిల్లాకు చెందిన తెలుగు కవి సినీ గేయ రచయిత అందెశ్రీ రాశారన్నమాట. ప్రజాకవి ప్రకృతి కవిగా సుప్రసిద్ధుడైన అందెశ్రీ వరంగల్ జిల్లా జనగాం వద్ద అయితే ఉన్న రేబర్తి అనే గ్రామంలో అక్కడ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించారు. ఆయన అసలు పేరు అందే అల్లయ్య. గొర్రెల కాపరిగా ఉన్న ఈయన్ను ఇక్కడ శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ అందెశ్రీ పాడుతూ ఉండగా విని చౌదరి ఇక్కడ చేరదీశాడనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అందెశ్రీ పాటలు ప్రసిద్ధం. నారాయణమూర్తి నటించిన విప్లవాత్మక సినీ మూల విని విజయం వెనక అందెశ్రీ పాటలు అయితే ఉన్నాయి. రెండు వేల ఆరులో గంగా సినిమాకు గాను నంది అవార్డు కూడా అందుకున్నారు. బతుకమ్మ సినిమా కోసం ఆయన సంభాషణలు అయితే రాశారు. కాక కాకతీయ విశ్వవిద్యాలయం అందెశ్రీ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. అందెశ్రీ సినీ పాటల జాబితా అనమాట. సో జయ జయ హో telangana జనని జయకేతనం, పల్లె నీకు వందనమా వందనాలమ్మో, అదేవిధంగా మాయమైపోతున్నాడమ్మో మనిషి అన్నవాడు, అదేవిధంగా గలగల గజ్జల బండి, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, జన జాతరలో మన గీతం, ఎల్లపోతున్నావా వెళ్ళిపోతున్నావా తల్లి, చూడచక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, ఇలా ఇలా అన్నీ సరైన పాటలు అయితే ఈయన రాశారన్నమాట. సో telangana గేయం అయితే ఈ విధంగా ఈయన అయితే రచించడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.